చివరిగా మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
మేము డిమాండ్ చేసేది ఏంటంటే ఏదైతే ఇండోసోల్కి మీరు చేవూరు రావూరులో ప్రజలు ఒప్పుకున్నారో అది వాళ్ళకి ఇచ్చేయండి. బీపీసీఎల్కి ఇవ్వడానికి ఆ ఊర్లో కూడా ఇష్టం లేదు. ఇప్పుడు చేవూరు రావూరులో బీపీసీఎల్కి మేము ససేమరా ఇవ్వమని చెప్పి వాళ్ళు అడ్డం తిరిగి ఉన్నారు. నిన్న కూడా అదే జరిగింది. మళ్ళీ ఊర్లో మీటింగ్ పెడితే బీపీసీఎల్కి ఇవ్వమంటున్న వాళ్ళని ఇబ్బంది పెట్టి, కరేడు ఇండోసోల్కి ఇవ్వమన్న వాళ్ళని ఇబ్బంది పెట్టి, అన్ని అందరినీ ఇబ్బంది పెట్టాకంటే ఏదైతే చేవూరు రావూరు ఇండోసోల్కి ఇస్తామంటున్నారో ఆ భూములు వాళ్ళకి ఇవ్వండి. కరెక్ట్గా చేవూరు పక్కన ఉండే రా ఇది చెన్నాయిపాలెం నుంచి కావలి వరకు ఉండే భూములు ఉన్నాయి, అక్వైర్ చేయండి, లేదంటే ఇంకో చోట ఇవ్వండి. మీరు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే బీపీసీఎల్ కృష్ణపట్నం పోర్ట్ నుంచి ఐదు వందల కిలోమీటర్ల పైప్ లైన్ వేసుకుంటుంది ఆయిల్ ఇంపోర్ట్ చేసుకోవడానికి హైదరాబాద్కి. కృష్ణపట్నం పోర్ట్ నుంచి హైదరాబాద్కి ఏదైతే పైప్ లైన్ వేసిందో ఆ పైప్ లైన్ అదే మా నియోజకవర్గం నుంచి ఇదే కరేడులో నుంచి పైప్ లైన్ వెళ్ళిపోయింది. చేవూరులో నుంచి రావూరు కరేడులో నుంచి వెళ్ళిపోయింది ఇదే పైప్ లైన్. మరి మీరు ఐదు వందల కిలోమీటర్ల పైప్ లైన్ తెచ్చుకున్నప్పుడు ఇంపోర్ట్కి ఎక్స్పోర్ట్కి ఇంపోర్ట్ చేసుకున్న ఆయిల్ హైదరాబాద్ రావడం ట్రాన్స్పోర్ట్ ఎక్కువ అవుతుందని పైప్ లైన్ వేసుకున్నారు ఈరోజు. అదే బీపీసీఎల్ మేము అడిగేది ఏంటి, మీరు సముద్రం పక్కనే కావాలంటే ఆ చెన్నాయిపాలెం కావాలంటే తీసుకోండి, లేదంటే మాలకొండ దగ్గర నిమ్స్ భూములు ఉన్నాయి పన్నెండు వేల ఎకరాల్లో మీరు తీసుకోండి, నాలుగైదు వేల ఎకరాలు మేము అభ్యంతరం. ఆ పైప్ లైన్ వేసుకోండి, ఇరవై ఎకరాలు ఇరవై ఇరవై ముప్పై కిలోమీటర్లు పైప్ లైన్ వేసుకోవచ్చు, ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ పైప్ లైన్ చేసుకోవచ్చు. ఇరవై ఐదు వందల కిలోమీటర్లు పైప్ లైన్ వేయగా ఇరవై ముప్పై కిలోమీటర్ పైప్ లైన్ వేయలేరా బీపీసీఎల్? కానీ అక్కడే భూములు కావాలంటే కుట్ర ఉంది. ఇప్పుడు ఈ కుట్రలు రెండుతో పాటు ఈ మేజర్గా ఇంకో ప్రాబ్లం ఏంటంటే ఈ జూలై పదమూడు తారీఖు ఏదైతే జీవో ఇచ్చారో దాంట్లో ఇరవై వేల ఎకరాలు తీసుకోవడానికి ఐదు స్పెషల్ కలెక్టర్ టీములు మీరు ఎందుకు ఫామ్ చేస్తున్నారు? ఇరవై వేల ఎకరాలు ఎక్కడ తీసుకుంటారు? దానికి సమాధానం లేదు. ఈ రోజు వరకు నేను ప్రెస్ మీట్లు అడిగా, డిఆర్సీలు అడిగా, గ్రామ సభలు అడిగా, ఎక్కడ అడిగినా వాళ్ళ దగ్గర సమాధానం లేదు ఈరోజు. ఎందుకంటే వాళ్ళు లోపల ఏం జరుగుతుంది, వీళ్ళు ఎవరెవరితో ఏం ఒప్పందాలు చేసుకుంటున్నారు అనేది ఎవరికి ప్రజలకు చెప్పట్లేదు, ప్రజాప్రతినిధులు చెప్పట్లేదు. అక్కడే మిస్టేక్ జరుగుతుంది. గవర్నమెంట్లో ఉన్న తప్పు ఎక్కడ ఉందంటే వీళ్ళు ఎవరు తెలియకుండా చేస్తున్నారు.